హాయ్ అండి, welcome to my channel. ఇలాంటి పట్టు బ్లౌజులకి ఇప్పుడు లేస్ అనేవి వేస్తున్నారు కదండి శారీస్కి. సో ఆ శారీస్కి వేసిన తర్వాత మిగిలిన దాన్ని ఇలా హ్యాండ్స్కి అయితే వేయమని చెప్పారనమాట. నేనైతే ఇప్పుడు వేసి చూపిస్తున్నాను చూడండి, లేస్ ఎలా వేసుకోవాలి అనేది. మనకి హ్యాండ్ అంతా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ అటాచ్ చేసే ముందు హ్యాండ్స్ అయితే ఇది లేస్ అనేది వేసుకోవాలండి. మధ్యలో పెట్టి వేస్తున్నాను నేను, మనకి ఖర్చులు అనేవి కనబడకుండా. మనకి హ్యాండ్కి రైట్ సైడ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ వైపు మనకి లేస్ అనేది ఇలా వీడియోలో చూపించినట్టుగా రివర్స్ అనేది పెట్టుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. సింగిల్ పాదం సెట్ చేసుకోండి. సింగిల్ పాదం పెట్టుకొని జాయింట్ అనేది వేసుకోవాలి. నేను ఇక ట్రై చేశాను డబల్ పాదం మీద వేద్దామని, నార్మల్ పాదం మీద, కానీ లేసు కుందన్స్ అవి ఉండడం వల్ల రాలేదండి. అందుకోసం సింగిల్ పాదం అయితే సెట్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా సింగిల్ పాదం అనేది పెట్టుకొని కరెక్ట్గా లేస్కి దగ్గరలో మనకి హ్యాండ్ చూడండి, రైట్ సైడ్ వైపు వేస్తున్నాను, లేస్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకొని వేస్తున్నాను. మనం రివర్స్ చేసుకున్న తర్వాత మనకి లేస్ అనేది రైట్ సైడ్ వైపు వచ్చేస్తుంది. ఓకేనా? మీకు అర్థమైంది కదా? హ్యాండ్కి రైట్ సైడ్ పైన లేస్ అనేది పెట్టుకొని కుట్టుకుంటున్నాను. లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంటుందండి ఇలాంటివి పెట్టుకోవడం వల్ల. సేమ్ మన మగ్గం వర్కులకి ఏదైతే లుక్ అనేది వస్తుందో సో అదే లుక్ అనేది వస్తుందన్నమాట. మీరైతే ట్రై చేయండి మీకు. ఓకేనా? ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి లైనింగ్ అనేది వేసుకోవాలండి. లైనింగ్కి చిన్న జాయింట్లు అయితే వచ్చాయండి రాంగ్ సైడ్ వైపు, ఇది రైట్ సైడ్ వైపు. సో జాయింట్లు వచ్చింది పైన వైపు పెట్టుకోండి. ఓకేనా? పెట్టుకొని లైనింగ్ అనేది చూడండి, మెయిన్ క్లాత్ మనకి పైన వైపు వచ్చేసింది. ఇప్పుడు మనం ఏదైతే కుట్టు అనేది కుట్టుకున్నామో కరెక్ట్గా దాని పక్కనే చూడండి, మనం కుట్టు వేసుకున్నాం కదా, అదే కుట్టు మీద నుంచి లైనింగ్ క్లాత్ జాయింట్ అనేది వేసుకోవాలండి. ఖర్చు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే పడుతున్నాను నేను. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకొని మనం ఏదైతే కుట్టు అనేది వేసుకున్నామో అదే కుట్టు మీద కుట్టు అనేది పడేటట్టుగా వేసుకోండి. తర్వాత మెయిన్ క్లాత్ని రివర్స్ చేసేస్తారంటే చూడండి, మనకి లైనింగ్ అనేది కింద వైపు వచ్చేస్తుంది. మెయిన్ క్లాత్కి పైనుంచి లేస్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఓకేనా? మెయిన్ క్లాత్ మీద నుంచి కుట్టు అనేది వేసుకున్నారంటే మనకి కింద ఖర్చులు కూడా ఎక్కడ కూడా కనిపించవండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, హ్యాండ్ లేస్ అనేది జాయింట్ అయిపోయింది, చాలా బాగుంది కదా. మొత్తం శారీకి ఇలాగే వేపిచ్చేసారండి. శారీకి లేస్ అనేది వేశారు, సేమ్ అదే లేసు హ్యాండ్స్కి వేస్తున్నాం అనమాట. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇలా వస్తుంది మనం వేసుకున్న తర్వాత.
ఇప్పుడు నార్మల్ పాదం అనేది సెట్ చేసుకొని చుట్టూ జాయింట్ చేసేసుకొని హ్యాండ్స్ మనం ఎలా అయితే జాయింట్ అనేది వేసుకుంటామో బ్లౌజ్కి అలా జాయింట్ వేసుకున్నారంటే మనకి డిజైన్ హ్యాండ్ రెడీ అయిపోతుంది. మగ్గం వర్క్ వేయకపోయినా సరే మగ్గం వర్క్ హ్యాండ్ అనమాట. ఓకేనా? వీడియో అర్థమైంది కదా? వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. చూడండి మనకి లైనింగ్ ఎలా ఉందో అలా జాయింట్ అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని తర్వాత మనం నార్మల్గా హ్యాండ్కి ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో బ్లౌజ్కి అలా జాయింట్ వేసేసుకున్నారంటే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదాన్ని మొత్తం కట్ చేసేయండి. మనకి ఎక్కడైతే అవసరమో అక్కడ సింగిల్ పాదం పెట్టేసుకోండి. తర్వాత డబల్ నార్మల్ పాదం పెట్టుకొని కుట్టుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. సో శారీ కూడా చూపిద్దాం అనుకున్నానండి, కాకపోతే శారీ అనేది తీసుకెళ్లారు వాళ్ళు, అందుకోసం హ్యాండ్ ఒకటి చూపిచ్చేస్తున్నాను. Thank you for watching.